కృతజ్ఞత – ఆచరణ – ప్రభావము. పద్నాలుగు JANUARY రెండు వేల ఇరవై నాలుగు. డాక్టర్ జీకే నాగవేణి మరియు డాక్టర్ జి శంకర్. మీ ఫ్రిజ్లో ఆహారము, మీ శరీరంపై దుస్తులతో, మీ తలపై పైకప్పు మరియు నిద్రించడానికి స్థలం, మొత్తం ప్రపంచంలోని డెబ్బై ఐదు శాతం కంటే మీరు ధనవంతులు. మీరు కోరుకున్న విధంగా ఖర్చు చేయడానికి డబ్బు మరియు మీకు కావలసిన చోటికి వెళ్లే స్వేచ్ఛ మీకు ఉంటే, మీరు ప్రపంచంలోని పద్దెనిమిది శాతం మంది సంపన్న వ్యక్తులలో మీరు ఒకరు. ఇంకా ఎక్కువగా, మీరు అనారోగ్యం కంటే ఎక్కువ ఆరోగ్యంతో ఈరోజు జీవించి ఉంటే, ఈ వారం మనుగడ సాగించని ఒక మిలియన్ల కంటే మీరు తక్కువ. చివరిగా, మీరు ఈ సందేశాన్ని చదివి అర్థం చేసుకోగలిగితే, మీరు మరింత అదృష్టవంతులు. మన చుట్టూ ఉన్న జ్ఞానం మరియు సమాచారాన్ని చూడలేని, చదవలేని మరియు యాక్సెస్ చేయలేని ప్రపంచంలోని మూడు బిలియన్ల మంది జీవితం బాధ మరియు బాధల గురించి ఫిర్యాదు చేయడానికి కాదు. ఇది కృతజ్ఞతతో మరియు సంతోషంగా ఉండటానికి లెక్కలేనన్ని ఇతర కారణాలకు ప్రాధాన్యత ఇవ్వడం. ఈ క్షణంలో మీరు కలిగి ఉన్న వాటిని గుర్తించడం, గుర్తించిన వాటికి కృతజ్ఞతను తెలపడం. అది మీరు అత్యున్నత చైతన్య శక్తిని, మీ యొక్క పరమాత్మ తత్వమును తెలియచేస్తుంది. మనము అందరూ విశ్వమునకు కృతజ్ఞతను తెలియచేస్తున్నాము. ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.
కృతజ్ఞత వలన క్రింది ఫలితమును పొందుతారు. ఒకటి, ఎరుకలో ఉండగలరు. రెండు, మనశ్శాంతితో ఉండగలరు. మూడు, సంపూర్ణ ఆరోగ్యముతో ఉంటారు. నాలుగు, ఎరుకలో ఉండడము వలన ఆనందము పొందుతారు. ఐదు, షరతులు లేని ప్రేమతో ఉండడము వలన విశ్వశక్తి నిరంతరము పొందుతారు. ఆరు, ప్రారబ్ధ, సంచిత మరియు ఆగామి కర్మలు ఉండవు. వీడియోను చూసిన వారు, అర్థం చేసుకున్నవారు మరియు ఆచరించేవారు తనను తాను గాయపరుచుకోలేరు లేదా ఇతర మానవులను గాయపరచరు. వారు మోక్షాన్ని పొందారు అని అర్థం. అట్టి వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదములు మరియు కృతజ్ఞతలు.